నమస్తే రైతు సోదరులందరికీ నమస్తే. పుష్కల్ అగ్రోటెక్ లిమిటెడ్ వారు ప్రజ్ఞాపూర్ నుంచి మేము వస్తున్నాము. నా పేరు అనూక్ బాబు. నేను పుష్కల్ వచ్చేసి ఆర్ఎస్ఎంను. ఇక్కడ మన రైతు ఉన్నాడు. మన పుష్కల్ వచ్చేసి పుష్కల్ ప్రోమ్ వాడినాడు మన ఫార్మరు. అంటే ఇక్కడ మనం ఇస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, రైతు దగ్గర ఏ విధంగా ఉందని కూడా మనం కనుక్కుంటాము. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
మీ పేరు ఏం పేరు సార్?
కనకయ్య నా పేరు.
కనకయ్య. కనకయ్య సార్, మీరు వాడినటువంటి ప్రోమ్ ఫాస్ఫేట్ ఇదేనా సార్? పుష్కల్ ప్రోమ్ ఇది వాడారు కదా సార్?
ఇదే. ఇదే వాడాం.
ఎన్ని బ్యాగులు తీసుకున్నారు సార్?
ఒకటే బ్యాగ్.
ఎన్ని రోజుల కిందట ఈ టమాటాకి మీరు వాడడం జరిగింది?
10 రోజుల కింద వేసాను వీటికి.
సార్ మీకు వేయకముందు ఏ విధంగా ఉంది, వేసిన తర్వాత ఏ విధంగా ఉంది, ఒకసారి మీరు తెలియపరచండి సార్.
అది మేము ప్రోమో వేయక ముందుకేమో టమాటా చెట్లు అలా ఉండేవి, వేసాకనేమో ఇలా మంచిగా చెట్టు కూడా తాజాగా వచ్చింది, చాలా ఫ్రీగా పెరిగింది, గుబురు గుబురుగా.
సార్.
కాయలు కూడా చాలా మంచిగా ఉన్నాయి, షైనింగ్ బాగున్నాయి.
షైనింగ్ బాగుంది సార్.
అవేమో 20-20 వేసాను, 20-20 వేస్తే అవి కొంచెం డల్గా ఉన్నాయి.
సార్ సార్ అంటే ఈ పుష్కల్ ప్రోమ్ అనే దాంతో పిఎస్పి బ్యాక్టీరియా ఇస్తాం, భూమిని గుల్లబారిస్తుంది. తర్వాత వచ్చేసి దీంతో సముద్రపు పాచి అనేది ఇస్తున్నాం. తర్వాత వచ్చేసి భాస్వరం ఇస్తున్నాం. రేట్ ఎంత పడింది సార్ మీకు బ్యాగు?
800, 799 రూపాయలు.
800 799 రూపాయలు.
అవును
సార్ మా పుష్కల్ వాళ్ళకి, మా అవుట్లెట్ వాళ్ళు, మా కంపెనీ వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఏ విధంగా ఉంది మా సర్వీస్ అయితేనేమి, మీకు రిజల్ట్ కూడా మీ మాటలో చెప్పండి.
అవును, రిజల్ట్ మాత్రం చాలా బాగుంది.
Okay sir.
ఇది చాలా 100% పనిచేస్తుంది, ఏ డౌట్ లేదు.
Okay sir. Sir
అదొక 10 డేస్లో పనిచేస్తే ఇది మాత్రం ఒక వారం లోపే పనిచేస్తుంది, చాలా బాగుంది, ముందుగానే పనిచేస్తుంది.
ముందుగానే పనిచేస్తుంది అంటే సార్ ఆర్గానిక్ అని ఫస్ట్ భయపడలేదా మీరు?
భయపడ్డాను కానీ చూద్దామని వన్ సైడ్ కొంచెమే వేశాను, సక్సెస్ అయింది.
సార్ సార్ ఇప్పుడు పత్తి రైతులు కూడా వాడడానికి భయపడుతున్నారు సార్, వాడుకున్న దానికి ఏమైనా ఇబ్బందిగా ఉంటుందా?
ఇబ్బంది ఏం లేదు, ఇప్పుడైతే చాలా బాగుంది నేను చూసిన కాడికైతే.
Okay sir.
అటు సైడ్ కూడా నేను రెండు చూసాను, అది చూసాను, ఇది చూసాను, రెండు విధాలు చూసాను. ఇదే బాగుంది దానికంటే.
మీకు ఇచ్చిన ఎంప్లాయ్ ఎవరు సార్? మీకు రెఫర్ చేసిన ఎంప్లాయ్ పేరు ఏం పేరు?
ఇతని పేరు ప్రశాంత్.
మా ప్రశాంత్. ఇక్కడ ప్రశాంత్, ఈ ఇక్కడ కనబడుతున్న ఎంప్లాయ్ పేరు వచ్చేసి ప్రశాంత్. ఇక్కడ మన కంపెనీలో జాయిన్ అయ్యి 1 మంత్ అవుతా ఉంది. అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అబ్బాయి మీ నీ పంటకు వాడి చెప్పినావా రైతులకి సొంతంగా?
వాడినా సార్ నేను.
ఈ అబ్బాయి కంపెనీలో చేరిన తర్వాత వీళ్ళ పంటకు వేయడం జరిగింది. సార్ రైతు సోదరులు గమనించండి, మనము డబ్బులు తక్కువ ఉందని చెప్పి మనం కల్తీ చేయడానికి ఉండదు. మనము డైరెక్ట్ కంపెనీ నుంచి మీకు డెలివరీ ఇస్తున్నాం. మనకు మూడో వ్యక్తి అనేది ఉండరు, డైరెక్ట్ కంపెనీ పుష్కల్ నుంచి కస్టమర్ సార్. అంటే మా సర్వీస్ బాగుందా సార్?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
మా అవుట్లెట్ ఏ విధంగా మీరు చెప్పండి సార్. మీరు వచ్చారు కదా అవుట్లెట్కి, ఎట్లా ఉంది సార్? మా చూడడానికి బాగుంది, ఎట్లా ఉంది సార్?
చూడ్డానికి బాగుంది, చాలా బాగుంది, పనితనం కూడా చాలా బాగుంది.
సార్ బాగుంది. ఇంకా ఏమన్నా చెప్పగలుగుతారా సార్ మీ ఎక్స్పీరియన్స్? అంటే మా వాడడం వల్ల సాయిల్ కూడా బాగుంటుందా?
నేను వ్యవసాయం చేసే బట్టి 10 సంవత్సరాలు అవుతుంది, దానికంటే ఇది చాలా బాగుంది.
ఓకే సార్.
ఆర్గానిక్
10 సంవత్సరాల నుంచి కెమికల్ వల్ల అంత అనిపించారు.
కెమికలే వాడాము, ఆర్గానిక్ ఇప్పుడే చేంజ్ అయ్యాము.
అవునండి సార్. ఇప్పుడు ఆర్గానిక్ చేంజ్ అయ్యింది
ఒక బ్యాగే చెక్కింగ్కు వేసాను, బాగుంది.
సార్. చాలా ధన్యవాదాలు సార్.
ఓకే.
ఎందుకంటే కనుక మీలాంటి రైతులు ముందుకు వస్తేనే, ఎందుకంటే కనుక సార్ వ్యవస్థ అనేది
వేరే రైతులకి మీరు రిపేర్ ఏం చేస్తారు?
వాడొచ్చా? వాడొచ్చా?
చెప్తాను, ఇక్కడ మా ఊర్లో కూడా రైతులు ఉన్నారు, వాళ్ళకి చెప్తాను. తోటలు పెడతారు మా ఊర్లో కూడా.
చాలా సంతోషం సార్. రైతు సోదరులు గమనించండి సార్, మరొకసారి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన పుష్కల్ వాళ్ళు మీ దగ్గరికి ఇంటి దగ్గరకు వచ్చి మీకు ఏమి డౌట్లు ఉన్నా కూడా మేము మీకు ఏ విధమైనటువంటి డౌట్లు అయినా కూడా మేము తెలియపరుస్తాము. ఇంకొకటి ఈ పంటను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు మన ప్రోమ్ వేసిన పంట. ఇది ప్రోము వేసిన పంట, చాలా ఫ్రెష్గా తాజాగా ఉంది. ఎండ ఎద్దడిని తట్టుకుంటుంది. కాకపోతే మనము మన గ్రోమోర్ ఆయన టెస్ట్ చేసిండు, మాది బాగా పనిచేస్తుందా లేదు మన గ్రోమోర్ పనిచేస్తుందా అనేది. సార్ ఎక్కడైనా కానీ ఆర్గానిక్ వ్యవస్థ అనేది బాగా పనిచేస్తుంది, మన సాయిల్ బాగుంటుంది. చాలా సంతోషం, ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
రైతు సోదరులకు నమస్తే. ఇది మన గ్రోమోర్ 2020 వాడినటువంటి ఈ రెండు సార్లు దీని పక్కకు వస్తే మన పుష్కల అగ్రోటెక్ లిమిటెడ్ వారి పుష్కల ప్రోమ్ వాడినటువంటి ఇది పైరు. అంటే గమనించవచ్చు రైతు సోదరులు కూడా ఈ పైరును గమనించండి. దానికి వెయ్యిన దానికి ఏ విధంగా ఉంది, వేసిన దానికి ఏ విధంగా ఉంది గమనించవచ్చు.